హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు అక్షరాల నామం ఏడు వందల పదిహేడవ నామం మధుమతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మధుమత్యైనమః అని చెప్పుకోవాలి. మధురానుభూతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని మధుమతి అంటాం. అది ఈ నామానికి స్థూలార్థంగా చెప్పుకుంటే అనేక వైదిక అర్థాలు ఈ నామానికి ఉన్నాయి. ప్రతి అర్థం కూడా శృతి, స్మృతి, పురాణ, మంత్రశాస్త్ర ప్రమాణాలతో చెప్పబడింది. మాధ్వీపానలస అనే మా నామం దగ్గర మనం ఈ భావం చెప్పుకున్నాం. వేదం మధుశబ్దాన్ని ఎన్నో మార్లు చెప్పింది. ప్రపంచమంతా మధువుగా ఉండాలి. మధురము అంటే ఆనందం అని అర్థం. ఆ ఈ వీచే గాలి నాకు ఆనందమగుగాక, ఈ ప్రవహించే జలం నాకు ఆనందమవుగాక, ఈ తినే ఆహారం నాకు ఆనందమవుగాక, ఇవన్నీ ఆనందం యొక్క రూపాలు. ఈ ఆనందం పరమాత్మ యొక్క స్వరూపం. వీచే గాలి, ప్రవహించే నీరు, పండే పంట అంతా కూడా మధుస్వరూపమే. ప్రపంచమంతా కూడా మధుస్వరూపంగానే ఉందని తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే మనకు దిక్కుమాలిన మధు అలవాటు ఉంది. ఆ మధుమాయలో పడి అసలు మధువుని మనం స్వీకరించలేకపోతున్నాం. అట్లాగే ఆ పనికిరాని మధువును తీసేస్తే విశ్వంలో ఉన్నటువంటి మధువును మనం తీసుకోగలుగుతాం. మధువు అంటే తేనె, తేనెకి పుష్పసారం అని కూడా ఇంకో పేరుంది. జగత్తుని మనం కనుక ఒక పుష్పంగా సా భావిస్తే అందులో మధువుగా ఉన్నారు ammavaaru. పువ్వులు చక్కగా విచ్చుకుంటున్నాయి. అందులో మధు ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఉందని మాత్రం ఒప్పుకుంటాం. మధు శబ్దానికి ఆనందం ఒక అర్థం. ఆనందమే మధు అన్నప్పుడు స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి నామం మళ్ళీ మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇలా తగిలితే ఈ కనిపించే లోకానంలో లోకంలో ఉన్నటువంటి ఆనందాలు లవలేశాలే, అన్నీ చిన్నవే, ఇవన్నీ బిందువులు. ammavaaru ఆనంద సింధువు, అఖండ సచ్చిదానంద రూపిణి అయినటువంటి తల్లి. అంతకంటే మృదువైన వస్తువు ఇంకోటి ఉంటుందా చెప్పండి? జగదాంబ సాంద్రీభూతమైన ఆనందం. ఇంకొక అర్థం వేదంలో మధువిద్య అని చెప్పి చాలా విశేషంగా చెప్తారు. మధువు గురించి చెప్తూ ఆదిత్యో వై మధుహు, సూర్యకిరణాల నుంచి వచ్చేటువంటి అమృత శక్తే మనలోకి ప్రవేశిస్తుంది. ఈ అమృతాన్ని చెట్లు పత్రహరితంగా పొంది ఆహారాన్ని తయారు చేస్తున్నాయి. నేరుగా సూర్యుడి నుంచి మధువు తాగడం చేతకాక మనం ఈ చెట్ల నుంచి ఆహారం పొందుతున్నాం. పరోక్షంగా మనం సూర్యుడి ఇచ్చే అమృతాన్ని మనం పుచ్చుకుంటున్నాం. పరఘ, మధు మొదలైన శబ్దాలన్నీ కూడా సూర్యమండల పరంగా శృతిలో మనకు కనబడుతూ ఉంటాయి. ఇది సరిగ్గా శ్రీ విద్యకు అన్వయిస్తూ గౌడ భగవత్పాదుల వారు శుభగోదయ స్తవంలో అందమ అందమైన వర్ణనలు చేశారు. పరఘ అంటే తేనెపట్టులో ఉన్నటువంటి గదులు, ఆ గదులలో ఉన్నటువంటి మకరందం అలా సూర్యమండలం కిరణాల నుంచి సరఘలలో తేనె తీసుకుంటున్నట్టుగా దేవేతలందరూ స్వీకరిస్తూ ఉంటారని చెప్పారు. ఆదిత్య మండల అంతర్గతమై ఉంటున్నటువంటి ప్రపంచాన్ని పోషించే అమృత స్వరూపమైనటువంటి తల్లి, అది సూర్యుడి యందు ఉన్న తల్లి, ఆమె సావిత్రి, సరస్వతి, శాస్త్రమయి. ఆ పరంపరలోనే మధుమతి. ఓం ఐం హ్రీం శ్రీం మధుమత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.